ఆ?
70 ఆకులు.
70 ఆకులు అరిటాకులా?
200.
ఆహా.
వాళ్ళు బిర్యానీ వీటిలో పెట్టమన్నారమ్మా, దీంట్లో పెట్ట చూద్దాం.
మరి నీకు లాభం ఎక్కడొచ్చింది ఇంకా అరిటాకులు కొంటే నువ్వు?
అరిటాకులు అంటే తడి ఉంటాయి దీంట్లో కాదు, మీకు ఇస్తరాకులో ఉంటాయి చూడు, అందులో పెట్టండి బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
ఎందుకు అరిటాకులు అవసరమా నీకు?
ఆకు వేస్తరాకులు ఆకు వేస్తరాకులు ఉంటాయి చూడు, వాటిలో బిర్యానీ కడితే బాగుంటది.
వాళ్ళు అన్నారు. ఆ, మన బాక్సులు కదా మనం పెట్టేది.
అరిటాకులో బిర్యానీ కట్టినావు అనుకో నువ్వు, చినిగిపోతుంది.
ఉమ్, చిరిగిపోతుంది అవును.
అదే నువ్వు ఆ ఎండిపోయిన
చిరిగిపోతే తడి తడి ఉంటుంది కదా,
ఆ,
తడి తడి ఉంటుంది, చినిగిపోతుంది. దాంట్లో పెడితే ఆ ఎండిపోయిన ఆకు ఉంటుందిగా, దాంట్లో బిర్యానీ కడితే బాగుంటుంది.
ఉమ్. కాదు, బాక్సులో పెడితే ఇంకా ఆకెందుకు అసలు?
బాక్స్లో పెట్టినా బాగానే ఉంటుంది, బాక్స్లో పెట్టినా ఓకే.
ఆ?
కాకపోతే కొత్తగా ట్రై చేద్దామని వాళ్ళు అన్నారు అనమాట, కొంచెం బిజినెస్ అవ్వడం కోసం.
ఉమ్.
చిన్న ప్లేట్ డబ్బులు వేసి
ఏడు వీడి ప్లేట్ ఎక్కడ వేయాలి?
ఇదో అక్కడ
ప్లేట్లు కడుగుతున్నారు మన లక్ష్మి గారు. ఇక్కడ ప్లేట్లు కడుక్కోవడానికి వచ్చినామమ్మా. చూడండి ఇక్కడ ప్లేట్లు కడుగుతుంది. ప్లేట్లు అన్నీ కడుగుతుంది. ఇది ఇలానే
రాజు తపాలాలు కడుగుతున్నాడండి. ఒక తపాలాలు గిన్నెలు పెట్టాను అక్కడ, గిన్నెలు వేసాను, రాజు చేత కడిగింటున్నానండి.
<laughs>
ఈ ప్లేట్లు కడుగుతుంది అమ్మ.
500 తిరిగాడు, 500 తిన్నాడండి. అందుకని ఇవ్వలేనంటే ఒక ప్లేట్లు కడగమన్నాడు.
మధ్యాహ్నం అవుతుందిగా. ఇడ్లీ తినాలనుకుని పాపం దోశ తిన్నాం.
ఏం లేదు ఒకటి.
నీ ఆశ అది నెరవేరలేదు ఈరోజు.
మరి 11ంటికి వస్తే ఉంటుందా?
అవును, పొద్దున్నే 10ంటికి అట్లా వచ్చి ఉంటే అయిపోయేది.
నేను లేకనే 9:30 చేస్తున్నా.
అదే
ఏంటి వాళ్ళు ఏంటి ప్రోగ్రామ్?
వాళ్ళు చూడు ఎంత కష్టపడుతున్నారు పాపం. ప్రోగ్రామ్ ఆడికి పోదామన్నా నువ్వు కదలలేదు సత్యాన్ని.
మరి అది భోజనం చేయకుండా వెళ్దామా?
ఆ?
భోజనం చేయకుండా వెళ్దామా?
ఇప్పుడే కదా తిన్నాం, ఇంకెందుకు భోజనం?
వద్దా అన్నాడు.
ఊరికే చూసొద్దాం, ఫంక్షన్ జరుగుతుందంటగా.
చీర కట్టుకో.
కట్టుకో. నీకు రోజుకి ఒకసారి తిరగాలి కదా, తిరగకపోతే ప్రశాంతత ఉండదు.
అవును,
నీ ఇష్టం, పోదామంటే పోదాం.
వెళ్దాం సరదాగా.
దా.
ఎలాగ ఇంట్లోనే ఉంటున్నాం కదమ్మా. ఏ రాజు నువ్వు వస్తావా? సర్చింగ్ ఏమో అడుగు వాడిని.
ఎక్కడ దిక్కులేని పక్షివై తిరుగుతున్నావు, రోడ్ల పొడుదని తెరలు వేసుకొని తిరుగుతున్నావు. అమ్మకు పాయింట్లు అంటే ఇష్టం లేదంటుంది. గోజు గుడ్డ అయినా పట్టుకొని తిరుగుతుందంట, కానీ పాయింట్లు అంటే చిరాకు అంట. అందుకని దీనికి వచ్చినా చూస్తున్నాను ఇక్కడ.
వాడిని అడుగు, ఇంకెప్పుడు వండుకుంటావు? చేపలు కూడా అయిపోతాయి. వాడు సాహిత్య నెంబర్ తెలిసింది లేకపోతే నీకు వేసేవాడు రేపు.
ఆదివారం స్పెషల్ చేపల కూర అండి ఈరోజు.
నిజమేనమ్మరా, అది సాహిత్యం నడవలేకపోతున్నాను, లావు వచ్చేసినాయి ఏంటి అంటే సైజులు పెరిగినాయి కానీ ఏంటంటే
లావైపోయినా నువ్వు అంటే నమ్మవు నువ్వు నా మాట. కొంచెం జిమ్ముకు పోతావా?
ఈరోజు జిమ్కి వెళ్ళాలమ్మా. ఒకరోజు వెళ్దామా జిమ్కి?
జిమ్ముకు పో, లావ్ అవుతావు.
రేపు వెళ్దామా?
16 వీడియోలు తీసుకుంది కనుక.
<laughs>
నేను ఈ వీడియోలో వద్దు, నాకు అస్సలు వద్దు అమ్మ. ఒక పెద్ద వీడియో మాత్రం పెడుతున్నా అంత నేను వీడియో. అంత మించిన షార్ట్లు అస్సలు పెడతానండి, నాకు వద్దు. నువ్వు పెట్టను, నేను పెట్టను.
మంచాన్ని చూపాలయ్యో, ఆ సాంగ్ పెట్టి మళ్ళీ డాన్స్ చేద్దాం.
ఏది?
మంచాన్ని చూపాలయ్యో.
ఏం పాట?
అవును, నేను ఆడేస్తే వేస్తావా?
ఏం పాట అది?
నేను వాడు చిన్నోడు చేశాం కదా.
ఏం పాట అది అసలు?
మంచాన్ని చూపాలయ్యో.
రోడ్డు మీద వేస్తావా డాన్సు? ఆడే అది ఆడే అక్కడే.
ఇవాళ వినాయకుడు అట్టుపండు పెట్టలేదు, తీసుకున్నాను
ఎక్కడ వినాయకుడు కరెక్ట్ పని పెట్టరు?
వినాయకుడు. ఇవాళ ఎంత డల్లుగా ఉందమ్మా.
డల్గా ఉందా? ఓపిక లేదా?
అవ్వ దిష్టి, నేను వెళ్ళాను కదా అలాగా దిష్టి తగిలింది.
అమ్మ ఇక్కడ పెడుతున్నా,
అందరు నిన్నే చూసిర్రా?
అన్నా
అమ్మ ఇక్కడ పెడుతున్నా.
అందరు గొలిగేసుకుంటున్నారు, ఒకరు ముడ్లు ఒకరు గోక్కుంటున్నారు.
రాకేష్ మాస్టర్ భార్య, రాకేష్ మాస్టర్ భార్య అన్నారా?
నేను మంచాన్ని అడగాలయ్యో. మొన్న నువ్వు నేను సాహిత్యం చేయలేదా?
నేనాడ చేసిన పాట
వీడు చిన్నోడు.
ఆ రోజు పాట ఆ రోజు చేసింది మీరు ముగ్గురు చేశారు డాన్స్.
నాది నా సెల్లో ఉన్న చూపెడతాను.
ఓ ఇన్స్టా లేదా? తీస్తున్నా,
అమ్మా.
నా దాంట్లో ఉందిలే.
మీరు ముగ్గురు ఆ రోజు కార్ దగ్గర నించొని వేసారు డాన్స్.